వందే నవభారతం నా దేశం, వందే వందే నవజీవన భారతదేశం, వందే నవభారతం నా దేశం, వందే వందే నవజీవన భారతదేశం, వందే నవభారతం నా దేశం, వందే వందే నవజీవన భారతదేశం, వందే నవభారతం నా దేశం. ఇతిహాసాలు పురాణ గాథలు పుట్టినిల్లు నా దేశం, ఇతిహాసాలు పురాణ గాథలు పుట్టినిల్లు నా దేశం. ఆదిశంకరుడు అవతరించిన ధన్యభూమి నా భారతదేశం, ఆదిశంకరుడు అవతరించిన ధన్యభూమి నా భారతదేశం, వందే నవభారతం నా దేశం, వందే వందే నవజీవన భారతదేశం, వందే నవభారతం నా దేశం. స్వతంత్ర యోధులు త్యాగ ఫలములే అమరవీరుల ప్రాణ త్యాగమే, స్వతంత్ర యోధుల త్యాగ ఫలములే అమరవీరుల ప్రాణ త్యాగమే. ఎందరెందరో కనుమరుగైన, ఎందరెందరో కనుమరుగైన దేశభక్తుల దివ్య ఫలితమే, ఎందరెందరో కనుమరుగైన దేశభక్తుల దివ్య ఫలితమే. వందే నవభారతం నా దేశం, వందే వందే నవజీవన భారతదేశం, వందే నవభారతం నా దేశం. కుల మతాలకు తావు లేదని మానవత్వమే నవ సమాజమని, కుల మతాలకు
తావు లేదని
మానవత్వమే నవ సమాజమని మనమంతా ఒకటని చాటి చెప్పిన, మనమంతా ఒకటని చాటి చెప్పిన మాతృభూమి నా భారతదేశం, మనమంతా ఒకటని చాటి చెప్పిన మాతృభూమి నా భారతదేశం. వందే నవభారతం నా దేశం, వందే వందే నవజీవన భారతదేశం, వందే నవభారతం నా దేశం. కర్మ భూమిలో కక్షలెందుకు, చిరునవ్వు కరుణతో పలకరించగా.
కర్మ భూమిలో కక్షలెందుకు,
చిరునవ్వు కరుణతో పలకరించగా. ధన్య భూమిలో ధ్యాసమెందుకు, ధన్య భూమిలో ధ్యాసమెందుకు, ధర్మ మార్గమున అనుసరించగా. ధన్య భూమిలో ద్వేషమెందుకు, ధర్మ మార్గమున అనుసరించగా. వందే నవభారతం నా దేశం, వందే వందే నవజీవన భారతదేశం, వందే నవభారతం నా దేశం. తల్లికి వందనమనరే, తండ్రికి వందనమనరే.
తల్లికి వందనమనరే,
తండ్రికి వందనమనరే. విద్యా బుద్ధులు నేర్పిన గురువుకు వందనమనరే.
విద్యా బుద్ధులు నేర్పిన గురువుకు వందనమనరే.
రక్తము చెమటగా మార్చి అన్నం పెట్టే రైతుకు వందనమనరే. రక్తము చెమటగా మార్చి అన్నం పెట్టే రైతుకు వందనమనరే. సరిహద్దులు కావల కాచే వీర జవానికి వందనమనరే. సరిహద్దులు కావల కాచే వీర జవానికి వందనమనరే. మూడు రంగుల మువ్వ వెన్నెల, మూడు రంగుల మువ్వ వెన్నెల, స్వతంత్ర జెండాకు వందనమనరే. స్వతంత్ర జెండాకు వందనమనరే. వందే నవభారతం నా దేశం, వందే వందే నవజీవన భారతదేశం, వందే నవభారతం నా దేశం, వందే వందే నవజీవన భారతదేశం, వందే నవభారతం నా దేశం. జై భారత మాతాకి జై భారత మాతాకి జై భారత్ మాతాకి జై బోలో స్వతంత్ర భారత మాతాకి
జై. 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 జై.